వృద్ధులకు అంగన్‌వాడీల ద్వారా మధ్యాహ్న భోజన సౌకర్యం కల్పించాలని సావిత్రిబాయి పూలే సేవా సంఘం, డాక్టర్ ముక్తి సుధా మరియు ఇతర సేవా సంఘాలు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజంలో వృద్ధులు ఎదుర్కొంటున్న గడ్డు పరిస్థితులపై ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పిల్లల ఆదరణకు దూరమై, తిండికి కూడా ఇబ్బంది పడుతూ రోడ్ల వెంట తిరుగుతున్న వృద్ధుల సంఖ్య పెరుగుతుండటం విచారకరమని వారు పేర్కొన్నారు.
కోరుచున్నాము. ఈరోజు సమాజంలో దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే, తల్లిదండ్రులకు అన్నం పెట్టలేనటువంటి పిల్లలు మధ్యాహ్న భోజనం పెట్టడం ద్వారా, అటువంటి వృద్ధులకు మధ్యాహ్న భోజనం పెట్టడం ద్వారా ఏ గ్రామాల్లో ఉన్నటువంటి వృద్ధులు సిటీల్లోకి వచ్చి అడుక్కోకుండా ఎంతోమంది అడుక్కొని బ్రతుకుతున్నారు. సిటీల్లోకి వచ్చి అడుక్కున్నటువంటి వృద్ధులకు ఇటువంటి అవకాశాలు లేకుండా చేయాలి. వారికి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి అంగన్వాడీలో భాగంగా చిన్న 6 సంవత్సరాల పిల్లలకి ఏ విధంగా అయితే మనం పౌష్టిక ఆహారాన్ని పెడుతున్నామో, అలాగనే 60 సంవత్సరాలు నిండిన వృద్ధులకు అంగన్వాడీలో భాగంగా వారికి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేస్తే వారికి ఒక పూట మా భోజనం పెట్టిన వాళ్ళు అవుతారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఈ విషయాన్ని మీడియా మిత్రులందరినీ కోరుతున్నాను.
ఇండియా రాష్ట్ర కార్యదర్శిని మేడం గారు చెప్పినట్లుగా, మోబి సుధా గారు చెప్పినట్లుగా గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబాల్లో నిరాదరణకు గురైనటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి వారు కొంచెం ఆహారం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. గవర్నమెంట్ వారు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ చిన్నపిల్లలకు పెట్టే మధ్యాహ్న పథకంలో ఆహార పథకంలో భాగంగా వృద్ధులను కూడా చేర్చి వారికి కార్డ్స్ అవి ఇచ్చి వారికి ఆహారం పెట్టి ఆదుకోవాలని, ఆ వృద్ధుల్ని, ఆ పండుటాకులు తిన్నటువంటి ఆ ముసలి వాళ్ళను ఆదరించి వారు మరణకరమైన స్థితిలో ఆనందంగా గడిపేలాగా ప్రభుత్వం తగిన సరైన నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ సెలవు. జై భీమ్, జై భారత్.
నుండి ఈ రోజున గ్రామీణ ప్రాంతాల్లో అనాధారణకు నిరాధారణకు గురవుతున్న అనేక మంది వృద్ధులు మధ్యాహ్నం పూట కానీ సాయంత్రం పూట కానీ వాళ్ళకి భోజనం లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎటు అంగన్వాడీ పిల్లలకి పెట్టే భోజన సందర్భంలోనే ఈ వృద్ధులు కూడా, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఈ వృద్ధులకు కూడా అంగన్వాడీ కేంద్రాల్లో భోజన వసతి ఏర్పాటు చేయడం అనేది ఈరోజు చాలా ఉపయోగకరంగాను ప్రయోజనకరంగాను ఉంటుంది. ఈ రోజున అనాథలుగా మిగిలిన వృద్ధులందరినీ ప్రభుత్వం ఖచ్చితంగా చేర్చుకొని ఆ అంగన్వాడీ కేంద్రాల్లో భోజనం ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.